Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే ముప్పై ఆరో భాగాన్ని వినేద్దాం. సముద్రపు కెరటాలపు హోరు, వీచే గాలి మధ్యన అలలు తాకే ఆ చల్లని సముద్రపు నీటిలో తన కన్నీరు చుక్కలు కూడా కలుస్తున్నాయి. ఎంత పిచ్చిదాన్ని, అంతలా వెంటపడినా కూడా నాకు సిగ్గులేదు అన్నాడు. నిజమే, నాకు నిజంగానే సిగ్గులేదు. మనసులో మాట చెప్పలేక తనపై పెంచుకున్న ప్రేమను ఎలా చెప్పాలో అర్థం కాక నాలో నేను సతమతమవుతూ రేయి పగులు తేడా లేకుండా తన కోసం కలలు కంటూ తన వెంటే నేనుంటూ వెంట తిరిగాను. చివరికి ఈరోజు తన ముందు సిగ్గులేని దానిలా నిలబడ్డాను అనుకుంటూ ఆలోచిస్తూ కింద ఉన్న శంఖం తీసుకుని, చూసావా గగన్ నన్ను ఎలా అన్నాడో, నీకైనా వినిపిస్తుందా నా బాధ? ఏంటి మాట్లాడవా? సారీ, నువ్వు మాట్లాడవు కదా, నన్ను సిగ్గులేదన్నాడు. చెప్తా వాడి సంగతి. ఇక్కడ నేను ఇంత పిచ్చిగా లవ్ చేస్తుంటే నన్ను పట్టించుకోవడం మానేసి నన్ను తిట్టాడు. అనుకి తెలియని విషయం అప్పుడే వచ్చిన గగన్ అను శంఖంతో మాట్లాడడం వింటూ తన చిన్నపిల్ల మనస్తత్వం చూసి నవ్వుతాడు. చెప్తా ఈ అను అంటే ఏంటో, వెంట పడుతున్నాననే కదా మని మరీ ఓవర్ చేస్తున్నాడు. పెళ్ళి అవ్వాక చెప్తా తన సంగతి. ఏం చేయను, తిట్టాలని ఉంది. నా బాధ ఎవరితోనూ పంచుకోవాలో తెలియక నీతో చెప్తున్నా. సరే నువ్వింక పడుకో అంటూ ఆ శంఖాన్ని కెరటాలలో వదిలేసి మళ్ళీ గగన్ కోసం ఆలోచిస్తుంది. తన ఆలోచన నుండి బయటికి రావడానికి వెనక నుంచి తన భుజంపై చేయి వేశాడు గగన్. ఎందుకొచ్చావు గగన్ అన్నది వెనక్కి తిరగకుండానే. నేను గగన్ అని ఎలా గుర్తుపట్టగలిగింది అనుకున్నాడు. నీకోసమే వచ్చాను అన్నాడు. సారీ చెప్పడానికా అని అడిగింది. అవునను. పెదవి అంచు వరకు గగన్కి మనసులో మాట చెప్పాలని వస్తున్నా చెప్పలేకపోతుంది. సారీ చెప్పడానికే వచ్చావా అన్నది. అవును అను. ఏదో చిరాకులో నీ మీద అరిచి నీపై కోపడ్డాను, నన్ను క్షమించను అన్నాడు. బలవంతంగా కన్నీరు ఆపుకుంటూ వెనక్కి తిరిగి, అంతేనా, ఇంకేమీ లేదా? అను మాటలు అర్థమవుతున్నా తెలియనట్లుగా అవునను, సారీ చెప్పడానికే వచ్చాను, అంతకు మించి ఏముందని అన్నాడు. ఒక్కడుగు ముందుకు వేసి అతని షర్ట్ కాలర్ పట్టుకొని సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ, ఎందుకు గగన్ నేనంటే అంత కోపం? నీకు ఇంకా అర్థం కాలేదా నా ప్రేమ? అంతగా వెంట పడుతున్నాను, నీతో కలిసి తిరుగుతున్నాను, ఒక అమ్మాయి మనసు తెలుసుకోలేకపోయావు ఎందుకు అన్నది. నీకు తెలుసా నేను ఎంత నిన్ను ప్రేమిస్తున్నానో? నీ చూపు నాకు తగిలితే చాలు ఇక్కడ ఉన్న నా గుండె ఎంత ఆనందపడుతుంది అంటే ఒక్కోసారి ఊపిరి ఆడనట్టుగా ఉంటుంది. నీ చేతి స్పర్శ నాకు తగులుతుంటే చాలు ఏదో తెలియని అలజడి మనసులో చోటు చేసుకొని ఆ స్పర్శతో ఆ రోజు అంతా నిద్ర లేకుండా చేస్తాయి. నీ నవ్వు చూస్తే చాలు జీవితాంతం ఆ నవ్వుని చూస్తూ బ్రతకాలని ఈ చిన్న గుండె ఎన్నో కలలు కంటూ ఒక్కోసారి ఆకలి కూడా మర్చిపోయి ఆ నవ్వునే తలుచుకునేలా చేస్తున్నాయి. నీ చూపు, నీ నవ్వు, నీ జీవితం అన్నీ నేనే కావాలి ఆశపడ్డాను. ఒక్కటి మాత్రం చెప్పగలను, నాకంటే ఎక్కువగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎంతగా అంటే చివరికి నా ఊపిరి నీకై ఆగిపోవాలని, నా మనసు నీకు అంకితం చేసి జీవితాంతం నీ చేతిని పట్టుకుని నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటూ నీ అలక, నీ కోపం, నీ నవ్వు, నీ బాధ, నీ సంతోషం అన్నిటిలోనూ నేను నీకు తోడుగా ఉండాలని, ఈ జీవితం అంతా నీకై బ్రతకాలని ఆశపడుతున్నాను అన్నది. ఇంతకు మించి ఎలా చెప్పాలో, నీపై ఉన్న ప్రేమను ఎలా తెలపాలో నాకు అర్థం కావటం లేదు గగన్.
ఆడపిల్లగా సిగ్గు విడిచి చెబుతున్నాను, నిన్ను చూసిన క్షణం నుండి నువ్వే నా జీవితంగా అనుకున్నాను. I love you, I love you అంటూ ఏడుస్తూ గగన్ని గట్టిగా పట్టుకుని హగ్ చేసుకుంది. ఒక అమ్మాయి తనపై పెంచుకున్న ప్రేమ తన ప్రతి మాటలో చెబుతుంటే ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉన్నాడు గగన్. ఆమె కంటి నీళ్లు తన భుజాన్ని తడుపుతుంటే ఏం చేయాలో తెలియక అను తలనిమిరి అలా సముద్రం వైపు చూస్తూ ఉన్నాడు. చైర్లో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు ఆర్యన్. ఏమైంది విక్రమ్ నీకు? ఎందుకు అమ్మని చంపావు? నా గురించి నీకు తెలుసు, కానీ నీ గురించి పూర్తిగా తెలిసి నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అనుకున్నా, కానీ అర్థం చేసుకోవడం కాదు కదా, చివరికి నా ప్రపంచమే దూరం చేశావు. ఎందుకురా ఇంతగా మారిపోయావు? స్నేహం అంటే నమ్మకం రా, నువ్వు నా మీద నమ్మకం ఉంచలేదు. గౌతమ్ బాధ చూడలేక ఇలా చేశాను. నేను చేసింది నీ దృష్టిలో తప్పు కావచ్చు, కానీ ఇద్దరి నిండు జీవితాలు సంతోషంగా ఉంటాయనుకున్నాను. కానీ మీ నాన్నగారు అర్థం చేసుకోకుండా రచ్చ చేసి పడేశారు. జరిగిందంతా నీకు తెలుసో తెలీదో, కానీ నా కారణంగా తప్పు జరిగిందని నువ్వు అనుకుంటే నేను నీ క్షమాపణ చెప్పడానికి కూడా వెనకాడను. ఇన్ని సంవత్సరాల మన స్నేహబంధంలో నువ్వు ఇంతేనా నన్ను అర్థం చేసుకుంది విక్రమ్ అనుకున్నాడు. ఏమైంది మనిషికి? ఉదయం నుంచి సరిగ్గా తినలేదు, ముభావంగా ఉన్నారే. అతని ఆలోచనలు కట్టడి చేయడానికి, మెదడును ఆ ఆలోచనల నుంచి తప్పించడానికి చిట్టెలుక ఆర్యన్ భుజంపై చెయ్యి వేసింది. నేను బాగానే ఉన్నాను చిట్టెలుక, నువ్వు పడుకో, నాకు నిద్ర రావటం లేదు అన్నాడు. బానే ఉన్నారని మీ పెదవులు చెబితే నేను నమ్మేస్తానని ఎలా అనుకున్నావు? నీ కళ్ళు మాత్రం నా దగ్గర నిజాలు దాచలేవు ఆర్యన్. ఏం చేయను? ఎందుకు వాడు కోపంగా ఉన్నాడో ఎంతగా ఆలోచించినా అర్థం కావటం లేదు. అసలు వాడు అమ్మని ఎందుకు చంపాడు? ఎంతగా ఆలోచించినా ఏమీ అర్థం కావటం లేదు. ఒక్క మాట చెప్పనా? అన్నాడు. నువ్వు ఉదయం చెప్పావు కదా ఆర్యన్, విక్రమ్ గురించి అంతా విన్న తర్వాత ఒకటే అనిపించింది. విశ్వనాథ్ గారు పరువు కోసం ప్రాణాలిచ్చే మనిషిని, అది తెలిసిన విషయమే చిట్టెలుక. అందుకే ఆ రోజు చాలా ఓపికగా నచ్చ చెప్పడానికి చూశాను. కానీ ఆయన కనీసం అజయ్ సంతోషం కూడా ఆలోచించకపోవటం నాకు నచ్చలేదు. అందుకే నేను రియాక్ట్ అవ్వాను. ఆ టైంలో విక్రమ్ ఉంటే బహుశా పరిస్థితి వేరే రకంగా ఉండేదేమో, తెలీదే నాకు ఇలా జరుగుతుందని. ఆర్యన్ చేతిని పట్టుకుని తన పక్కన కూర్చొని, ఆర్యన్ ఎందుకో తెలీదు నా మనసుకి ఒకటి అనిపిస్తుంది. చెప్పు చిట్టెలుక. మీరు పెళ్లి మండపం నుంచి వచ్చేసిన తర్వాత అక్కడ జరగరానిది ఏమన్నా జరిగిందేమో. అంటే పెళ్లి ఆగిపోవటం ఒక్కటే కాదు, వచ్చే చుట్టాలు ఇంకా అక్కడ బిజినెస్కి సంబంధించిన అతిథులు కూడా వస్తారు. అందరూ మనతో ఫ్రెండ్లీగా ఉంటారని అనుకోవటం పొరపాటు. అసలు నువ్వు ఏం చెప్తున్నావు చిట్టెలుక అన్నాడు. ఆర్యన్ పైకి నవ్వుతూ, మనతో మాట్లాడతారు కానీ లోపల మనమంటే ఇష్టం లేని వాళ్ళకి చెప్పలేని కోపం ఉంటుంది. సమయం చూసుకుని అప్పుడు మనసులో ఉన్న కోపాన్ని నాలుక ద్వారా అందరి ముందు అవమానంగా పరువు పోయేలా మాట్లాడతారు. అలా విశ్వనాథ్ గారికి అవమానపు మాటలు పడి ఆ కుటుంబానికి ఏమన్నా జరిగిందేమో అని అనుకుంటున్నాను అన్నది. భూమి మాటలు ఆర్యన్ని ఆలోచింపజేశాయి. నువ్వు చెప్పేది కరెక్ట్ చిట్టెలుక, నేను ఈ యాంగిల్లో అస్సలు ఆలోచించలేదు. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఒక రకంగా నేను కూడా తప్పు చేశానని అనిపిస్తుంది.
ఆర్యన్, ఏం మాట్లాడుతున్నావు? నిజమే చిట్టెలుక, విక్రమ్ ఫ్యామిలీ గురించి తెలుసు కూడా నేను ఆ కుటుంబానికి ఏం జరిగిందో తెలుసుకోకుండా తప్పు చేశాను. నిజంగా అక్కడ ఏమన్నా జరిగుంటే నేను విక్రమ్కి ఎప్పటిలానే శత్రువులా మిగిలిపోతాను, కాకపోతే స్నేహ శత్రువుగా. ఆర్యన్ చూడు, ఇందులో ఎవరు తప్పు లేదు, పరిస్థితులు అలా మార్చేశాయి. ఒక ఫ్రెండు జీవితం బాధతో నిండకూడదని నువ్వు, కొడుకు అందరి ముందు చులకనవ్వకూడదని తండ్రి ఆవేదన, ఈ రెండు పరిస్థితులు తారుమారు చేశాయి. కానీ విక్రమ్ ఎందుకు కోపంగా ఉన్నాడు అంటే దాని వెనక మాత్రం బలమైన కారణం ఉండే ఉంటుంది. లేదంటే తను పొరపాటు పడి అత్తయ్యని చంపడేమో చంపాడేమో జరిగి ఉండాలి. నువ్వు చెప్పేది నిజమే చిట్టెలక, నేను ఒకసారి విక్రమ్ ఎందుకు అలా చేశాడో తెలుసుకోవాలి. అప్పుడే వాడు ఏ కారణం చేత అలా చేశాడో నిజం తెలుస్తుంది. కానీ గౌతమ్ బాధపడుతున్నాడు, వాడిలో ఉన్న గిల్టీ పోవాలి. పోవాలి అంటే ముందు మీరు విక్రమ్ గురించి తెలుసుకోవాలి, అప్పుడు అన్నయ్య బాధపడడు. యా, నువ్వు చెప్పింది కరెక్ట్ చిల్ల చిట్టెలుక, ఎక్కడో ఏదో తేడా కొడుతుంది నాకు. ఏంటి ఆర్యన్? ఇదంతా చూస్తుంటే నాకు తెలిసి అక్క జీవితం అలా అవటానికి కారణం విక్రమ్ అనే అనుకుంటున్నాను. ఏంటి ఆర్యన్ నువ్వనేది? అవును చిట్టెలుక, నాకు తెలిసి విష్ణు బావ చాలా మంచోడు, ఇలా చేశాడు అంటే నాకు నమ్మకం కుదరలేదు. కానీ ఇప్పుడు అనిపిస్తుంది అజయ్ పెళ్ళి ఆపావని పెళ్ళి ఆపానని విక్రమ్ కోపంతో మా బావని మాయ చేసి ఇలా చేస్తుంటాడు. అవును ఆర్యన్, ఇదే అయ్యుంటుంది. కానీ ఎంత తప్పుడు తప్పుడు కానీ మాటలు విన్నా మనలో మనసులో భార్య బిడ్డలపై ప్రేమ ఉండాలి కదా. ఆ విషయం విష్ణు అన్న ఎలా మర్చిపోయాడో ఇప్పటికీ అర్థం కావటం లేదు. వదిలే భూమి, తనలో తండ్రి అన్న భావన ఉంటే నిజంగా అటువంటి పని చేసి ఉండడు. ఎంత కాదన్నా తనని నమ్మి ప్రాణంగా ప్రేమించే అమ్మాయి తనని పెళ్లి చేసుకుంది అంటే జీవితాంతం తనకి తోడుగా ఉంటాడని. కానీ అక్క నమ్మకాన్ని వమ్ము చేశాడు. అవును ఆర్యన్. ఇద్దరూ కాసేపు మౌనంగా ఉన్నారు. ఇప్పటికే చాలా లేట్ అయింది, ప్లీజ్ భోజనం చేయి ఆర్యన్, టాబ్లెట్స్ వేసుకోకుండా ఉన్నావు. నీకు దండం పెడతానే, ట్యాబ్లెట్ గొడవ ఎత్తుకు ప్లీజ్, నా వల్ల కాదు, ఇప్పుడు నా హెల్త్ బాగానే ఉంది అన్నాడు. ఈ మాటలు నా దగ్గర కాదు అన్నది భూమి. భూమి చిన్ పట్టుకొని, ప్లీజ్ భూమి, కావాలంటే భోజనం చేస్తాను, అంతేకాని ట్యాబ్లెట్స్ మింగటం నా వల్ల కాదే, అయినా ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదా, ఇంకెందుకు అన్నాడు. నువ్వు మాట వినే రకం కాదని తెలిసి కూడా అడిగాను చూడు, నాది తప్పు. అంత చురుగ్గా చూడకే, తట్టుకోవడం నా వల్ల కాదు అన్నాడు. ఇలా రాత్రి అంతా మాటలతోనే సరిపెడతావా, తినేదేమన్నా ఉందా? నీకు ఎన్నిసార్లు చెప్పినా మారవే, టైంకి తినమని తినమంటే తినవు, తినేది చిన్నపిల్లలు తినే సెర్లాక్ అంత తింటావు, మళ్ళీ నేను తినేంతవరకు అలా పస్తులుంటావు. ఈసారి నా యాంగిల్లో తినిపిస్తాను చేను. మరి నువ్వు తినకుండా నేను ఎలా తినగలను? నువ్వు ఇలా డల్లుగా ఉంటే నాకు ఎలా కడుపు నిండుతుంది? దాని ఎవరూ కడుపు అనరు, చూడు ఎంతుందో, అసలు అంత తక్కువగా తింటావేంటే, ఆకలి వేయదా నీకు అన్నాడు. ఇదిగో నన్నేమైనా అను, నా ఆకలి కోసం మాట్లాడకు, నా తిండే అంత, బుద్ధిగా లోపలికి రా అన్నది.
దీనికి ఏం తక్కువ లేదు, పద అన్నాడు. తప్పు చేశానని అనిపిస్తుంది అన్నాడు. ఏంటి విష్ణు, ఏం మాట్లాడుతున్నావు? అసలు ఎప్పుడు లేనిది ఇలా మాట్లాడుతున్నావేంటి? మరి ఏం చేయమంటారు? మీ మాటలు విక్రమ్ మాటలు నమ్మి బంగారం లాంటి భార్యా బిడ్డల్ని వదిలి నాకు డబ్బు పిచ్చి పట్టేలా చేసి లేని వ్యసనం నాకు అంటగట్టారు. విష్ణు, ఇప్పుడేమైంది? దివ్యకి నిజం తెలిసింది, ఆర్యన్కి తెలిసింది, అంతే కదా? అయినా ఈ గొడవ అయ్యి చాలా రోజులవుతుంది కదా, ఇప్పుడెందుకు బాధపడుతున్నావు? ముందు దివ్యకి డివోర్స్ ఇచ్చేయి, మరో పెళ్లి చేసుకుందో గాని. కమిషనర్ గారు, ఏంటి మీరు మాట్లాడేది అన్నాడు విష్ణు. అవును విష్ణు, నువ్వు అంటే నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేస్తాను. ఇప్పుడు అర్థమవుతుంది నేను ఎంత పెద్ద తప్పు చేశానో నా దివ్య విషయంలో. తను దూరమైన దగ్గర నుంచి నిజంగానే ఒంటరి వాడినైపోయాను. అన్నీ దూరం అయ్యాయి, చివరికి నా కూతురు కూడా. దివ్య దూరమైన దగ్గర నుంచి నా పరిస్థితి ఎలా ఉంది అంటే తిండి లేక, ఉద్యోగం లేక, నా అన్నవాళ్ళు లేక ఒంటరి వాడినై బ్రతుకుతున్నాను. మీ మాటలు విక్రమ్ మాటలు నమ్మి చివరికి దివ్య మనసుని మార్చేశాను. ఎంతగా అంటే తన తమ్ముణ్ణి నాశనం చేసేంతగా. వద్దు, నాకు ఇటువంటి ఒంటరి జీవితం వద్దు. నాకు నా భార్య, నా బిడ్డ చారు చాలు కావాలి. ఇకపై మీరు చెప్పేది అస్సలు నేను చేయను. మీ కారణంగా మంచి ఫ్యామిలీని కోల్పోయాను. మీ పగల కోసం నా జీవితాన్ని నాశనం చేశారు. విష్ణు చూడు, నేను నీకు ఇస్తాను డబ్బు, మీకు దండం పెడతాను. మీరు ఆ విక్రమ్ కలిసి పోట్లాడుకోండి, అంతేకాని నన్ను లాక్కండి. మీ మాటలు విని నేను ఎంత దిగజారిపోయానంటే ఛీ, నిజంగా నా మీద నాకే అసహ్యం వేస్తుంది. మీ కూతుర్ని మా ఆర్యన్ పెళ్లి చేసుకోలేదని కోపం, ఆ విక్రమ్కి ఎందుకు కోపమో తెలీదు. పంతాలకు పోయి జీవితాలను నాశనం చేస్తున్నారు మీ ఇద్దరు అన్నాడు. ఏంటి మంచి బుద్ధిమంతుల్లా మారి మాట్లాడుతున్నావు? ఇప్పుడు నువ్వు ఒక అనాథవి, కోపంతో నా మీద బుసలు కొడుతున్నావు. గుర్తుపెట్టుకో, విక్రమ్తో చెప్పి నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు. చెప్పుకోండి, ఎవరికి భయం? భయమే లేదు. భయపడి డబ్బుకి ఆశపడి విష్ణు అయితే కాదు నేను. పాత విష్ణుగా మాట్లాడుతున్నాను. నా ఫ్యామిలీ జోలికొస్తే నేనే మీ ప్రాణాలు తీస్తా, మైండ్ it. వెళ్ళండి ఇక్కడి నుంచి అన్నాడు. కమిషనర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సోఫాలో కూలబడి, తప్పు చేశాను దివ్య, నిజంగా తప్పు చేశాను, నన్ను క్షమించు అని అడిగే అర్హత కూడా కోల్పోయాను. నాన్న అనే పిలుపుకు కూడా ఆమె దూరంలో ఉన్నాను. నాలాంటి తండ్రి భర్త ఎవరికీ ఉండకూడదు. తన పర్సులో ఉన్న దివ్య, విష్ణు మధ్యలో ఉన్న చారు ఫోటో చూసి తప్పు చేశాను, సరిదిద్దుకునే అవకాశం ఇచ్చేంత వరకు ఎదురు చూస్తూ ఉంటాను. మీరు దూరం అవితే తెలిసింది మీ విలువ. Love you Charu, miss you అంటూ కన్నీటి చుక్కలు జారవిడిచాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.